All India Radio చాలామంది జానపద పాటలు కానివ్వండి, కళాకారులు ఎంకరేజ్ చేస్తూ వచ్చారు.
అవును.
కట్ చేస్తే మూవీస్లో ఎంటర్ అయిపోయారు.
అయితే జానపదాల మీద సుకుమార్ గారికి ఉన్న ఇంట్రెస్ట్ వల్ల అతనికి ఇప్పుడు రీమిక్స్ జానపదాలు వస్తున్నాయి.
అవును.
మనం యూట్యూబ్లో తెలంగాణ జానపదాలు కూడా చాలా ఫేమస్ అయ్యాయి. I think 2019 అప్పటికి నేను 7 years work చేశాను. నా మ్యూచువల్ ఫ్రెండ్స్ చాలామంది సినీ ఇండస్ట్రీలో ఉండడం, అసిస్టెంట్ డైరెక్టర్స్గా చేస్తూ ఉండడం, డైరెక్టర్స్గా ఉండడం వల్ల నా పేరు సజెస్ట్ చేశారు. 1కి AM వచ్చేసి 400 to 500 kilometers దూరం పోతుంది.
ఓకే.
మన కడప కేంద్రం ఛత్తీస్గఢ్లో కూడా వినిపిస్తుంది. తర్వాత రంగస్థల కళాకారులు కూడా ఉన్నారు. అంటే రంగస్థల పద్యాలు మనకు సత్యహరిశ్చంద్ర నాటకము, శ్రీ రామాంజనేయ యుద్ధం అని చెప్పి ఎన్నో ఏళ్ళు గతించిపోయినవి అని పద్యాలు వస్తుంటాయి కదా.
Continue continue. నేను పర్సనల్గా కూడా మీ గురించి తెలుసుకున్నాలేండి, మీరు ఏమేమి చేస్తారు.
ఇది
ఇప్పుడు కెమెరా ముందు కాదు కానీ ఆఫ్ కెమెరా అన్నీ తెలుసుకున్నాను. చాలా మందికి హెల్ప్ చేశారు వాళ్ళకంటూ.
వచ్చిపోయే బంధాలు కలిసి రాని కాలాలు, వచ్చిపోయే బంధాలు కలిసి రాని కాలాలు. ఒక విచిత్రమైన సందర్భం ఏంటంటే నేను మా ఫాదర్కే రిపోర్ట్ చేసా ఆఫీస్లో. సో మా ఫాదర్ బాస్.